Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న బొటానికల్ గార్డెన్ రోడ్లో మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఒక resale four B H K triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు ఎయిటీ ఫోర్ విల్లాస్ ఉంటాయండి. మనకు ఇంటర్నల్గా మనకు రోడ్స్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీకి సంబంధించి మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ ఉన్నాయి అండ్ క్లబ్ హౌస్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన విల్లా వచ్చేసి మనకు రీసేల్ విల్లా అండి. Corner unit, two side road connectivity ఉంటుంది. అండ్ మీకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ కావడం వల్ల మనకు ఏదైతే చెట్లు ఉన్నాయో మనకు విల్లా ఎలివేషన్కి కొంచెం కవర్ అయి ఉన్నాయండి. అందుకే మీకు కొంచెం క్లోజ్ వ్యూ నుంచి మనకు విల్లా యొక్క ఎలివేషన్ అనేది కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. ఈ విల్లా యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు four thousand thirty six square feet semi furnished wood work అనేది మనకు విల్లాలో అవైలబుల్ ఉంది. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా అనేది కవర్ చేస్తున్నాను. మీకు స్టార్టింగ్లో డ్రాయింగ్ ఏరియా అనేది కవర్ చేశానండి. ఇది డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విల్లా మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు ప్రీవియస్గా మనకు టెనెంట్స్ రెంట్కు ఉండేవారండి. మనకు వాళ్ళు రీసెంట్గానే వెకేట్ చేశారు. అండ్ మనకి దీని ప్రాపర్టీని సేల్కి పెట్టారు. Semi furnished wood work villa అయితే చాలా స్పేషియస్గా ఉంది. విల్లా యొక్క PLOT AREA వచ్చేసి మనకు three hundred and twenty seven square yards అండి. మూడు వందల ఇరవై ఏడు గజాలు PLOT AREA వచ్చేసి. బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు four thousand thirty six square feet. Two side road connectivity ఉంది. West side main entrance facing. And ఇంకొకటి ఏంటంటే మన కమ్యూనిటీకి ఇంటర్నల్గా ఏదైతే మెయిన్ రోడ్ ఉందో సిక్స్టీ ఫీట్ రోడ్డు, అది మనకు సౌత్ సైడ్ అవుతుంది. ఇది విల్లా యొక్క బ్యాక్ సైడ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మనకు సర్వెంట్ ఎంట్రీకి సపరేట్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. విల్లా అయితే చాలా స్పేషియస్గా ఉంది. సరౌండింగ్ లొకాలిటీ మొత్తం పీస్ఫుల్ లొకేషన్ అండి. ప్లాంటేషన్ మన గ్రీనరీ వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుంది విల్లా మన కమ్యూనిటీకి ఇంటర్నల్గా మనం చూసుకుంటే. ఇది మనకు డ్రై కిచెన్, వెట్ కిచెన్ అని చెప్పి మనకు పార్టీషన్ చేశారండి. మనకు వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను చూడండి. మనకు ఇక్కడ కూడా సెటప్, ఇక్కడ మనకు డోర్ అనేది సర్వెంట్ ఎంట్రీ అవ్వడానికి డోర్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది సౌత్ సైడ్ మనకు విల్లా కమ్యూనిటీకి ఇంటర్నల్గా ఉన్న సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఈ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకు సీసీటీవీ సర్వైలెన్స్ ఉంటుందండి. మనకు ఎంట్రన్స్ గేట్ దగ్గర సెక్యూరిటీ అనేది అవైలబుల్ ఉంది.
అండ్ మనకి కమ్యూనిటీ పరంగా ఎవరైతే కొండాపూర్ లొకేషన్లో మన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు విల్లాస్ కోసం సర్చ్ చేస్తున్నారో బ్రాండ్ న్యూ అండ్ రీసేల్ వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు drawing area, living area, dining space, kitchen, utility space, guest bedroom అనేది మనకు ప్రొవైడ్ చేశారండి. మనకు హాల్ ఏరియాలో ఏసీ యూనిట్ కవర్ చేస్తున్నాను. ఈ టీవీ యూనిట్ దగ్గర కూడా మనకు మనకు బ్యాక్ సైడ్ గార్డెన్ ఏరియాలోకి ఎంటర్ అయ్యేటట్టు మనకు డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, ఈ సైడ్కి సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, మనకు విల్లాకి విల్లాకి గ్యాప్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కార్ పార్కింగ్ స్పేస్ అయితే మీకు ఫ్రీ విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ దగ్గర స్టార్టింగ్లోనే కవర్ చేశానండి. మనకు west side connectivity road thirty feet road, south side మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఉందండి. అండ్ మనకి విల్లాస్ సంబంధించి చూడండి, ఇది గెస్ట్ వాష్రూమ్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మనకు కండిషన్ చాలా బాగుంది. రెంటల్ ఇన్కమ్ వైజ్గా చూసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఒక వన్ పాయింట్ టూ ల్యాక్ అనేది ప్రీవియస్గా ఎవరైతే టెనెంట్స్ వేకేట్ చేశారో అది వాళ్ళు పే చేసిన రెంట్ అండి. దీనికి సంబంధించి ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్. కమ్యూనిటీ అనేది మనకు టోటల్ ఎయిటీ ఫోర్ విల్లాస్ ఉంటాయి. ఇది ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. విండో ప్లేసింగ్ నుంచి మనకు అవుట్ సైడ్ వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా కాడికి మీకు ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మన స్టేర్స్ ద్వారా మనం పైకి వెళ్తున్నాం. మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ అండి. విల్లాలో ఇంటర్నల్గా మన గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ మన two side road connectivity, open space ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ అనేది మనకు విల్లా మొత్తం కవర్ అవుతుంది. మ్యాక్సిమం మనకు విండోస్కి కర్టెన్స్తో కవర్ చేశారు. ఇది పైన చూడండి, మనకు ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనకు స్టేర్స్ దగ్గర గ్లాస్ విండోస్ అనేది ప్రొవైడ్ చేశారండి ట్రాన్స్పరెంట్గా, ఎందుకంటే మనకు న్యాచురల్ సన్లైట్ అనేది మనకు విల్లాలో ఇంటర్నల్గా మనకు స్ప్రెడ్ అవ్వడానికి అని చెప్పి డిజైన్ పరంగా. ఇది పూజా గది అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో పూజా గది స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకు సిట్అవుట్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ సిట్అవుట్ బాల్కనీ అండి. ఈ బాల్కనీ అనేది మనకు విల్లా బ్యాక్ సైడ్ అవుతుందండి. బాల్కనీ వ్యూ వచ్చేసి అండ్ నెక్స్ట్ మీకు డ్రాయింగ్ రూమ్ అనేది కవర్ చేస్తాను. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకు ఆఫీస్ స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, వర్కింగ్ స్పేస్ లాగా డిజైన్ చేసుకోవచ్చు, లేదా మనకు డ్రాయింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఒక సిట్అవుట్ బాల్కనీ ఇది ప్రొవైడ్ చేశారు. మనకు అది విలా యొక్క ఫ్రంట్ ఎలివేషన్లో వస్తుందండి. మీకు అది కూడా కవర్ చేస్తాను. చూడండి, మనకు సిట్అవుట్ బాల్కనీ బాల్కనీ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ప్రాజెక్ట్ వచ్చేసి మనకు హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్ తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకి ఆల్మోస్ట్ మనకు ఒక టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ టైంలో మనకు హ్యాండ్ ఓవర్ చేశారు విల్లా వచ్చేసి. అప్రాక్స్ డేట్ అనేది చెప్తున్నాను. ఇప్పుడు మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్లో కూడా మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీరు వీడియోలో చూస్తున్నారు. మనకు టీవీ యూనిట్, స్టడీ టేబుల్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. దీనికి కూడా మనకు సిట్అవుట్ బాల్కనీకి యాక్సెస్ ఇచ్చారు డోర్ వైజ్గా చూసుకుంటే. అండ్ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మన గ్లాస్ పార్టీషన్ తోటి మనకి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. మనకు మాస్టర్ బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకి బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. మనకి యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది బాల్కనీ అండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్స్ అని ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది వాష్రూమ్ అండి మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పటివరకు మీకు త్రీ బెడ్రూమ్స్ కవర్ చేశాను. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మన drawing area, living area, dining space, kitchen, guest bedroom అనేది ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో పూజా గది, చిల్డ్రన్ బెడ్రూము, మనకు master bedroom, drawing with sitout balcony, మనకి లివింగ్ ఏరియాలో ఒక టీవీ యూనిట్, ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇప్పుడు మనకి సెకండ్ ఫ్లోర్లో ఉన్న మనకు ఫోర్త్ బెడ్రూమ్ లేదా హోమ్ థియేటర్ రూమ్ రెండు రకాలుగా యూజ్ చేసుకునే విధంగా మనకు రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. దాన్ని మనకి యాస్టీస్గా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. చూడండి, మనకి సీలింగ్ హైట్ క్లియర్గా వ్యూ అనేది చూపిస్తున్నాను స్టేర్స్ దగ్గర. మనకి ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి.
ఇది ఫోర్త్ బెడ్రూమ్. ఇదంతా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఈ బెడ్రూమ్స్ అంతా మొత్తం విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని బెడ్రూమ్గా యాస్టీస్గా వాడచ్చు, లేదంటే మన హోమ్ థియేటర్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. దీనికి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. కింద మన గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు టెర్రస్ ఏరియా అనేది ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు ఈవెంట్స్ లాంటివి ఏమైనా చేసుకోవాలి అనుకుంటే దాని స్పేస్ అనేది ఈ విధంగా డిజైన్ చేసుకున్నారండి. అండ్ మన టెర్రస్ ఏరియాలో చూడండి, వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. And over overhead water tank అనేది మనకు టాప్ ఏరియాలో ఉంటుందండి, రూఫ్ ఏరియాలో. టెర్రస్ ఏరియా మాత్రం మనకు స్పేషియస్గా ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.